Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఎండు చేపల కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చేపల తలకాయలు తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఇలా విడ తీసుకొని వేసుకోవాలి. ఈ చింతపండు మునిగేలా వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ముందుగా నానబెట్టుకుంటే మనం వెజిటేబుల్స్ వంకాయ టమాటా అవి కట్ చేసుకున్నప్పుడు చింతపండు అనేది బాగా నానుతుందన్నమాట. ఆ తర్వాత మనం ఇలా వంకాయలు అనేది ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, కట్ చేసి వేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దబర పెట్టి అందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎండు చేపల కూర కదా. ఇలా కలబెట్టుకొని ఆనియన్స్ బాగా వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి నేను 2 టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు మగ్గటానికి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది టమాటా. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీసుకొని కలుపుకోవాలి, లేదంటే టమాటాలు అడుగంటేస్తుంది. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వంకాయలు అనేది వేసుకోవాలి. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని ఇలా బాగా అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని కూరకు తగినంత కారం అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 స్పూన్లు అయితే వేసాను. నాకు ఆ కారం అయితే సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసుకొని ఇందులోకి మనం చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేపలు అనేది శుభ్రంగా కడుక్కోవాలండి. చేపలు రుద్దుతూ కడగాలి. రుద్దుతూ కడిగితే చేపలకి ఇసుక అదంతా ఉంటుంది కదా, శుభ్రంగా వెళ్తుందండి. ఇలా చేపలు రుద్ది శుభ్రంగా కడుక్కోవాలి. ఒకసారి కడిగి మళ్ళీ రెండోసారి కూడా కడుగుతున్నాను. 2 సార్లు శుభ్రంగా చేపలు అనేది రుద్దుకుంటూ కడుక్కుంటే ఇసుక ఏదన్నా ఉన్నా శుభ్రంగా పోతుంది.
ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాం. వంకాయ కూర సగం అయితే ఉడికిందండి, బాగా ఉడకబట్టింది. సగం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఈ చేపలు అనేది వేసుకోవాలి. చేపలు వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇప్పుడు తీస్తే ఒక 5-10 మినిట్స్ తర్వాత బాగా ఉడుకుతుంది అనమాట. అంతేనండి, వంకాయ చేపల పులుసు రెడీ.